హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్తీ రెసిపీ చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే సగ్గుబియ్యంతో బోండా అండి. ఇది హెల్త్కి చాలా మంచిది. సగ్గుబియ్యంతో బోండా అనగానే ఏంటని చూస్తున్నారా? ఒకసారి ఎలా తయారు చేయాలో ఒక లుక్ వేయండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. సో వాటిని ముందుగా కొంచెం వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ రెసిపీ మనం మార్నింగ్ breakfast చేసుకోవచ్చు, అలానే ఈవినింగ్ స్నాక్ రూపంలో కూడా తీసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. శుభ్రంగా వాష్ చేసిన తర్వాత అందులో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదండి, దానికి ఒక కప్పు పెరుగు తీసుకోండి. అంటే హాఫ్ కప్ వేసుకొని మిగిలిన వాటర్ వేసుకోవచ్చు, బట్ నేను వన్ కప్కి వన్ కప్ అయితే బాగుంటుందని తీసుకున్నానండి. వీటిని ఏం చేయాలంటే మనం జస్ట్ కలిపేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. జస్ట్ ఒక వన్ అవర్ అలా వదిలేయాలి. చూసారు కదండి, సగ్గుబియ్యం చక్కగా నాని చాలా బాగా వచ్చాయండి. ఇందులో మనం పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. అలానే ఇందులో మనం బియ్య పిండి టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. కప్పు సగ్గుబియ్యానికి ఒక టూ టేబుల్ స్పూను బియ్యపిండి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ అండి కట్ చేసుకున్న ముక్కలు అందులో వేసుకోవాలి. సో మొత్తాన్ని కూడా ఒకసారి మనం కలిపేయాలండి. మ్యాక్సిమం సరిపోతుంది, నాకైతే సరిపోయిందండి. ఎందుకంటే నేను పెరుగు ఎక్కువ తీసుకున్నాను కదండి క్వాంటిటీ. సో ఎవరైనా సరిపోకపోతే కనుక వాటిలో కొంచెం వాటర్ అంటే జస్ట్ ఒక one or two tablespoon add చేసుకుంటూ ముద్దలా కలిపేసుకోండి. తర్వాత పక్కన మనం కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ తీసుకుందామండి. అది వేడయ్యేలోపు మళ్ళీ ఒకసారి పిండిని కలుపుకుందాము. సో చూసారు కదండి, ఈ విధంగా రావాలండి. లూజ్గా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. సో మన ఆయిల్ వేడైంది, ఇందులో మనం యాడ్ చేసేసుకుందాం. సో అన్నిటిని కూడా వేసేసుకుందామండి. ఎక్కువగా వాటర్ వేస్తేనేమో అవన్నీ సగ్గుబియ్యం అనేది విచ్చుకుపోతాయండి. సో సరిగ్గా రాదు. నేను చెప్పిన విధంగానే మీరు కలపండి, చాలా బాగుంటుంది. సో అన్నిటిని కూడా మనం అందులో వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమేనండి. ఈ సమ్మర్కి ఇటువంటి సగ్గుబియ్యం రెసిపీస్ చాలా మంచిదండి. చలవ చేస్తుంది కదండి సగ్గుబియ్యం. సో అంటే సగ్గుబియ్యం జావ అవి చాలామంది ఇష్టపడరు, చిన్నపిల్లలు తాగాలని ఇష్టంగా తాగరు. సో అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి. ఇలా స్నాక్ రూపంలో తీసుకోవడం అయినా ఏదైనా సరే మన సగ్గుబియ్యం అనేది తీసుకుంటున్నాం కాబట్టి హెల్త్కి మంచిదండి. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఓకే అండి, మన సగ్గుబియ్యం బోండాలు రెడీ అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలానే మరెన్నో వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తానండి. ఓకే అండి, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.